Andhra Pradesh ప్రభుత్వం వైఎస్ షర్మిలపై డోస్ అయితే పెంచేసింది. Jagan రెడ్డి jagan రెడ్డి అని షర్మిల రెచ్చగొట్టిన వ్యాఖ్యలకు గాను ముహూర్తం ఖరారైంది షర్మిలకు. ఇక ఎందుకంటే నిన్న మొన్నటి దాకా చెల్లి కదా, షర్మిల కదా, కాస్తో కూస్తో అనాలోచిత నిర్ణయాలే కదా, చిన్న చూపు చూశారు వైసీపీ నాయకులు, క్యాడర్ అంతా కూడా. కానీ ఎప్పుడైతే నిన్న ys sharmila PCC అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఎప్పుడైతే తాను ఎంత ఘాటుగా మాట్లాడిందో అప్పుడే డిసైడ్ అయ్యారంతా కూడా. చెల్లి లేదు, ఏమీ లేదు, ఇక పూర్తిగా ఆమెను పక్కన పెట్టి రాజకీయంగా ప్రత్యర్థిగా మాత్రమే మనం చూడాల్సిన బాధ్యత ఉందని వైసీపీ క్యాడర్ మొత్తం భావిస్తూ ముందుకు అడుగులు వేస్తుంది. అందులో తరుణంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై తాను చేసిన వ్యాఖ్యలకు గట్టిగా తిప్పికొడుతున్నారు నాయకులు, సోషల్ మీడియా మొత్తం కూడా. వాస్తవానికి ys sharmila వైఎస్ జగన్ను అంత మాటలు మాట్లాడాల్సిన అవసరం ఏముంది తనకు? తెలంగాణకు ఏ ముఖం పెట్టుకొని అప్పుడు వెళ్ళావు? హఠాత్తుగా మళ్ళీ అది మర్చిపోక ముందే మళ్ళీ ఇప్పుడు ఏపీలో ఏ ముఖం పెట్టుకొని అడుగులు వేస్తున్నావు అనే దానికి షర్మిల ముందుగా సమాధానం చెప్పాలి. కానీ షర్మిల ఆ సమాధానాలు ఏవీ చెప్పడం లేదు. నీ ఇష్టం వచ్చినట్టు గంటకు ఫ్లైట్ మార్చినట్టుగా ఎటు పడితే అటు మారుస్తా, ఏ గేరైనా వేస్తా, ప్రజలు పిచ్చినా కొడుకులు వినాలి, చెప్పేది వినాలి, చేసేయాలి మీరు అంటే అంత ఎడ్డినా కొడుకులా ప్రజలు? andhra pradesh రాష్ట్రాన్ని 10 సంవత్సరాలుగా నువ్వు ఎందుకు ఏం మాట్లాడలేదు? 2014, 2019, 2024 ఇప్పటిదాకా నువ్వు ఒక్కసారి కూడా ఎవరి పరిపాలన ఎలా ఉంది, వాళ్ళేం చేశారు, నువ్వేం చేయాలనుకుంటున్నావు అనే ఆలోచన నీకు లేదు. మీ ఇంట్లో జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి మధ్య మీ మధ్య జరిగిన ఏ సంభాషణకు ఏం హట్ అయ్యారో ఎవరికీ తెలియదు. ప్రజల మీదకి దాన్ని తెచ్చి రుద్దుతున్నావు తప్ప నీ ఆలోచన ప్రజల వైపు ఉందా? ప్రజల్లో నువ్వు నిలబడాలని, ప్రజల్లో ప్రజాక్షేత్రంలో నువ్వు ఒక బలమైన ముద్రగా ఎదగాలని నీకు నిజంగా ఆలోచన ఉండి ఉంటే వేసే అడుగులు ఇవన్నీ కాదు. ఎందుకంటే తెలంగాణ వేదికగా తెలంగాణ రాష్ట్రం నాది అంటూ ఉరికావు అక్కడికి. కేసీఆర్తో యుద్ధం అన్నావు, ఏంది ఈ అహంకారం అన్నావు, విచ్చలవిడిగా కేసీఆర్ను టార్గెట్ చేస్తావు, వైఎస్ఆర్టీపీ అనే పార్టీని స్థాపించావు, రోడ్ల మీదకి వచ్చావు, బైఠాయించావు, కార్లు, గొడవలు, అరెస్టులు అన్నీ చకా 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 చూసా. ఫైన్ టైం ఎన్నికలు వచ్చాయి. నిజంగా నీ దమ్మున్న పార్టీ అయితే మంచి గొప్పగా ప్రజాక్షేత్రంలో నిలబడాలి, నిలదొక్కుకోవాలి చాలా కాలం పాటు అని నీకు ఆలోచన ఉండి ఉంటే గనక వైఎస్ఆర్టీపీ పార్టీని కాంగ్రెస్తో ఎందుకు జతకట్టావు? కాంగ్రెస్ వాళ్లకు నేను ఈ ఓట్లు నీకెందుకు ఓటు చీలుతుందో ఓటు చీలదో, ఆయన ప్రభుత్వం దించేదానికే నువ్వు పోయావు తప్ప నీ ప్రభుత్వం అక్కడ నిలబెట్టుకోవడానికి కాదు.
ఫైన్ టైం కాంగ్రెస్ మద్దతు ఇవ్వడం, కాంగ్రెస్ వైపుకు నువ్వు వెళ్ళిపోవడం, వెళ్ళిపోతే పోయావు. తదనంతరం మళ్ళీ నువ్వు నీ ప్రయత్నం నువ్వు అక్కడే చేసుకుంటూ పోతే వేరే విషయం, ఇబ్బంది ఏం లేదు. కానీ ఆ కాంగ్రెస్ పార్టీలోనే ఈ పార్టీని విలీనం చేసుకున్నావు. నిన్ను ఎవడు పార్టీ పెట్టమన్నాడు? ఎందుకు విలీనం చేసుకున్నావు? అక్కడేదో ఆ పార్టీకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఉంటా, ఏపీలో అడుగు పెట్టను, అక్కడ అన్న బాగా చేస్తున్నాడని నువ్వే గతంలో చెప్పావు. అక్కడ ఏపీ గురించి మనకెందుకండి అని గట్టిగా మాట్లాడావు. అంటే నీ ఇష్టమా? అవసరం వస్తే గట్టిగా మాట్లాడతావు, మీడియా మీదకి అరుస్తావు, పోలీసు వాళ్ళ మీద చెంపపై కూడా కొడతావు. కానీ నీ టైం వచ్చినప్పుడు ఎటు పడితే అటు రాజకీయాలు చేస్తావు. ఆంధ్రాకు ఎందుకు వచ్చావో సమాధానం లేదు, ఎందుకు నిన్ను కాంగ్రెస్ పార్టీలో నీ పార్టీ విలీనం చేశావో సమాధానం లేదు. ఇవన్నీ కూడా రాజకీయంగా పిచ్చి చేష్టలు తప్ప మరొకటి కాదు. ఈ రోజుకి గతానికి ప్రజల నాడి పూర్తిగా మారింది. ఆ విషయం ప్రతి రాజకీయ నాయకుడు గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు ఎటు పడితే అటు గంగిరెద్దుల మాదిరి తలకాయ ఊపే పరిస్థితి ఈ పొద్దు లేదు. ప్రతిదీ ఆలోచిస్తున్నారు, ఎవడి మంచి ఎవడి చెడు అనేది. 2019లో అధికార పార్టీలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 2024 ఎన్నికలకు సంసిద్ధమవుతున్న తరుణంలో కూడా అదే చిరునవ్వు, అదే చిత్తశుద్ధి, పేదవాడు దగ్గరికి వస్తే అదే ఆప్యాయతతో ఆయనను పలకరిస్తూ, అదే మంచి కోసం తప్పిస్తూ ఆయన అడుగులు వేస్తున్నాడు. మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని పదే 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 చెప్పుకుంటూ పోతుండడమే కాదు, ఆ చెప్పిన దానికి చేస్తున్నాడు. సడన్గా నువ్వు ఆ రాజకీయాలన్నీ విడిచిపెట్టి వచ్చి ఆంధ్రాలో అడుగుపెట్టి పీసీసీ అధ్యక్ష పదవి తీసుకున్న వెంటనే jagan రెడ్డి jagan రెడ్డి అంటూ chandrababu నాయుడిని మాత్రం గారు అంటున్నావు. chandrababu నాయుడు గారు అని jagan రెడ్డి అంటే ఇక్కడ ఎవరిని రెచ్చగొట్టే ప్రయత్నం ఇదంతా? వైసీపీ క్యాడర్ను కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ ఒక్కసారి గనక వాళ్ళు ఆగ్రహం కట్టలు తెంచుకుంటే ఆ తర్వాత పరిస్థితి ఏమైనా ఉంటుందా? తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ ఒక మహిళకు ఎప్పుడే కానీ వివాహం జరిగినాక వాళ్ళ అత్తారింటి వాళ్ళ పేరే సర్నేమ్గా ఉంటుంది తప్ప ఈ పుట్టినిల్లు సర్నేమ్ ఎప్పుడు ఉండదు ఎక్కడా కూడా. కానీ వైఎస్ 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 అని పదే పదే వాడటం కూడా నీకు ఆ అర్హత లేదని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు డైరెక్ట్గా వైఎస్ jagan, jagan కు మాత్రమే వైఎస్ అని ఉంటుంది, షర్మిలకు వైఎస్ అని ఉండదు, నీది మీ ఇనిషియల్ మీకుంటుందని వాళ్ళు డైరెక్ట్గా చెప్తున్నారు. ఇవన్నీ అవసరమా షర్మిల గారికి ఈ యుద్ధం అంతా? రాజకీయంగా నువ్వు అసలు what is your plan? ఈ పొద్దు దాకా క్లారిటీ లేదు. నేను మాట్లాడిన సభలో కూడా ఏది క్లారిటీ లేదు. సరే, కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేస్తావు, ఏపీలోకి వచ్చావు, ఏం పొడవడానికి ఏపీలో అది చెప్పండి. ఏపీలో ఏం చేయడానికి వచ్చావు? chandrababu చేయలేదంటావు, jagan చేయలేదంటావు అనడం ఎవడైనా అంటాడా ఈజీగా? అప్పు చేస్తాడు, అప్పు అన్ని లెక్కలు కూడా తప్పే. 1,73,000 74,000 కోట్లు మాత్రం jagan అప్పు చేస్తే గడిచిన 5 ఏళ్లలో 3 లక్షలు jagan అప్పు, 3 లక్షల కోట్లు jagan అప్పు చేసావు అంటున్నావు. chandrababu 2.5 లక్షల కోట్లు చెప్పావు, అది కరెక్టే చెప్తున్నావు. అంటే గడిచిన అన్ని కలిపితే 10 లక్షల కోట్లట. ఎక్కడ ఏ లెక్క చూపి? కేంద్రంలో పార్లమెంట్ సాక్షిగా నిర్మలా సీతారామన్ గారు ఏకంగా ఆర్థిక మంత్రి, కేంద్రంలోనే బిగ్గెస్ట్ ఫైనాన్షియల్ మినిస్టర్ ఆర్థికంగా andhra pradesh పుంజుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎఫ్ఆర్బిఎం లోబడే అప్పులు చేస్తున్నారు, దాన్ని పరిధి దాటైన అప్పులు చేయలేదు. కేవలం jagan అధికారంలోకి వచ్చాక 1,73,000 కోట్లే అప్పు చేశాడు. కానీ jagan పంచింది మాత్రం 2.5 లక్షల కోట్లు. ప్రజలకు నేరుగా బటన్ నొక్కడం ఇలాంటివి ఎందుకు మీరు ఒప్పుకోవడం లేదు? jagan ప్రజలకు బటన్ నొక్కడంతోనే ప్రజల ఖాతాలోకి డబ్బు వెళ్ళింది, అది బాగుంది అని ఎవడు అన్నాడు. 10 సంవత్సరాలకు ఉందే ముచ్చట. స్పెషల్ స్టేటస్, రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ ఎప్పుడు కూడా మోదీ గారు వచ్చినా, ఏ ఇతరుల కేంద్ర మంత్రులు వచ్చినా jagan గుర్తు చేస్తూనే ఉన్నాడు, కాగితాలు ఇస్తూనే ఉన్నాడు. అంతకంటే మించి యుద్ధం చేయమంటావా కత్తి పట్టుకొని? ఇన్ కేస్ కేంద్రంతో అదే యుద్ధం చేస్తే మళ్ళీ కేంద్రం నుంచి రావాల్సిన రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయన్న ఆలోచనతోనే కదా jagan అక్కడ సైలెంట్గా ఉంటుంది. దాన్ని తప్పుపడతావు. అసలు ప్రత్యేక హోదా అనేది ఎవరు, అసలు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ కాంగ్రెస్ పార్టీ ఆనాడు విభజించినప్పుడు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా పోయింది కాంగ్రెస్ పార్టీ కాదా? అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారం దిగిపోతే ఒక మాట మాట్లాడేది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? 30-40 సంవత్సరాలు సేవ చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చివరిగా ఆయన మరణాంతరం ఛార్జ్ షీట్లో ఆయన పేరు నమోదు చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు ఎఫ్ఐఆర్లో నమోదు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది కదా. స్వయాన ఇవన్నీ కూడా తెలిసి, ఇవన్నీ కూడా తన నోటి నుంచి తానే గతంలో పక్క రాష్ట్రంలో అన్న మాటలే ఇవన్నీ కూడా తాను ఇప్పుడు ఫైన్ టైం ప్లేట్ మార్చేసి, ఆ ప్లేట్ మార్చేసిన దానికి డప్పు కొట్టండి మీరు ఏపీ వాళ్ళు అంటే, ఏపీలో వీళ్ళే కాకపోతే తెలంగాణకు వెళ్తాం, ఎందుకంటే అక్కడ నేనే పుట్టా, నేనే కన్నా పిల్లల్ని ఇక్కడే పెరిగా, ఇక్కడే చదివా అంటావు. ఇక్కడికి వచ్చి ఇక్కడే పుట్టా, నా నాన్న ఇక్కడే. నువ్వు చిల్లర రాజకీయాలకు పరాకాష్ట కాదా ఇది? చెప్పండి మిత్రులారా. ఇంతకన్నా దిక్కుమాలిన రాజకీయాలు అవసరమా ఈ రాష్ట్రంలో? ఆల్రెడీ chandrababu, pawankalyan ఒక ప్యాకేజీ ఇస్తారంటూ ఆల్రెడీ విచ్చలవిడిగా ఆయన దూషిస్తున్నారు. ఆయన రాజకీయ నిర్ణయాలు కరెక్ట్ లేవు, ప్రజల వద్ద ఆయన పర్ఫెక్ట్ విధానంలో లేడు కాబట్టి విమర్శల పాలవుతున్నారు. కానీ ఇప్పుడు ఏం పొడిచేయడానికి కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది? ఓ జెండా ఎజెండా ఏదైనా వీళ్ళకు చెబుతున్నారా ప్రజాక్షేత్రంలో? ఇది చేస్తామండి రాబోయే కాలంలో, సరే వీళ్ళు అధికారంలో వస్తే వీళ్ళు అప్పులే చేస్తారు. ప్రభుత్వం అన్నాక అప్పులు చేస్తూ ముందుకు వెళ్తుంది. కానీ ఆ అప్పులు పరిధి ఏంటి, అభివృద్ధి గతంలో రాబోయే కాలంలో అభివృద్ధి ఏ మేరకు పెరిగేదానికి అప్పు కూడా ఉపయోగపడుతుంది అనేది ఊహించి ఆలోచన చేయాలి తప్ప అప్పు చేసి ప్రతి ఇంట్లో అప్పు లేని ఇల్లు ఉందా ఈరోజు? నార్మల్గా ఇంట్లో ఒక నలుగురు మనుషులు ఉంటేనే ప్రతి ఒక్కడికి చిన్న చిన్న దానికి కూడా ఈఎంఐ అంటున్నాడు. ఓ కారు కొన్న లోనే, ఓ ఇల్లు కొన్న లోనే, ఓ వాషింగ్ మిషన్ కొన్న లోనే, ఓ రైస్ కుక్కర్ కూడా ఆన్లైన్ సోషల్ మీడియాలో ఈఎంఐల ద్వారానే పర్చేసులు చేసుకుంటున్నారు కుటుంబ సభ్యులు. అప్పులు చేస్తున్నామంటే బతకడమే తప్ప ఒక కుటుంబం నడవడానికి అప్పు మీద యుద్ధం చేస్తూ ముందుకెళ్తున్న తరుణంలో రాష్ట్రాలే నడవాలంటే అప్పు లేకుండా నడవాలని చెప్పేదానికి వీళ్ళెవరు? ఇంత మాట్లాడే వీళ్ళు బీజేపీ ప్రభుత్వం రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం గడిచిన 70 ఏళ్ల నుంచి కాంగ్రెస్ అధికారంలో ఉంది. కేంద్రంలో ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసి బీజేపీ చేతిలో ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసి వెళ్తుంది.
అప్పులు అనేది సర్వసాధారణం. The thing is improvement అనేది జరుగుతుందా లేదా అన్నదే పాయింట్. అసలు నీకు కేవలం రాజకీయ పదవుల కాంక్ష. jagan నిన్ను ఒకటి అనుకుంటే నువ్వు ఇంకోటి చూపించాలనే ఒక కసి తప్ప మరొకటి ఏది కనిపించడం లేదు ఈ ఎత్తుగడ్డలు చిత్తుగడ్డలలో. అల్టిమేట్గా ప్రజల ముందు ఫూల్ కాక తప్పదు. తెలంగాణలో నవ్వుతున్నారు ప్రజలు ఈరోజు. ఎక్కడ తెలంగాణ ప్రజలకు ఏం చెప్తావు నువ్వు ఇక్కడికి వచ్చి? తెలంగాణ ప్రజలకు నేను ఉన్నానన్నావు, నేను నిలబడతా, నిలదొక్కుంటా, నిలబెడతా అన్నావు. అక్క నువ్వు ఉండాలక్క అని ఒక అబ్బాయి ఏకంగా ఏడుస్తుంటే నేను నిలబడతా, మిమ్మల్ని నిలబెడతా అన్నావు. ఇవన్నీ కూడా ఉద్దర డైలాగులే. ఈ ఉద్దర డైలాగులకు ప్రజలు పడరు, ఇలాంటి వాళ్ళను చూడరు.